సాయినాథుడి దగ్గర మన కర్మలన్నీ కాలరాస్తాడు అనమాట, కాళ్ళ మీద కాలయేసి. కనుక అటువంటి దత్తపీఠము మా కాబట్టి అందరు కూడంగాను అందరికీ ఇంతకుముందు గురువుగారు చెప్పారు, నా దగ్గర ఏ శక్తులు లేవు, ఏ మంత్రాలు లేవు, ఏ తంత్రాలు లేవు. వైద్యం అమ్మ మాతా మాణిక్యేశ్వరి ఇచ్చినటువంటి వైద్యం మీకు అందిస్తున్నాను. కేదార్లో సత్యానంద ఇచ్చినటువంటి ఔషధాలు మీకు అందిస్తున్నాను. శ్రీశైలంలో మౌన బాబాజీ ఇచ్చినటువంటి ఔషధాలు మీకు అందిస్తున్నాను. ఎందరో గురువులను చేరుకొని చేరుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కోరి తెచ్చుకున్నాను, తెచ్చుకున్న మీకు పంచుతున్నాను తప్ప ఎటువంటిది లేదు బిడ్డ. ఈ స్వామీజీని ఏముందో, మంత్రం ఉందో, మాయ ఉందో ఎన్నెన్నో అనుకుంటారు, ఎటువంటిది లేదన్నమాట. ఎప్పుడైతే ఈ సృష్టి మీదనే మంత్రం లేదు ఇప్పుడు ఈ రోజుల్లో, యంత్రాలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో యంత్రాల మీద వచ్చారు అందరు. ఇప్పుడు నడిచి రాలేం కదా, యంత్రాలు స్టార్ట్ అయినప్పుడే మంత్రాలు మాయమైపోయినాయి. కానీ అనుమానాలు పోలేవు ఇంతవరకు ఇంకా అన్నమాట. అందుకు గురునామ స్మరణ చేస్తే ఎటువంటి దోషం రాదు, ఏ మంత్రతంత్రాలు కలగవు, ఎటువంటిది కూడా మీకు లేదనమాట. అందుకు గురుచెంతకు చేరండి. కలియుగంలో ఖచ్చితంగా గురువు అవసరం. గురు మంత్రం తీసుకోండి, ఆ తీసుకున్న మంత్రాన్ని శుద్ధి చేసుకోండి. ఎవరి ఇల్లును వాళ్ళు ఊడుసుకోవాలి నాయన. ఒకరి ఇల్లు ఒకరు ఊడుస్తారా, సాఫ్ చేస్తారా? ఎవరి ఒళ్ళు నాలుగు బాగా చేసుకోవాలి నాయన, ఎవరి బ్రెయిన్ నాలుగు బాగా చేసుకోవాలి నాయన. కాబట్టి ఎవరి లేంతరాలు వెలిగించుకోవాలి. ఒకరిది ఎవరికి ఒకరికి ఇస్తే ఎంతసేపు ఇవ్వగలము? అందుకు ఆలోచించి ప్రతి ఒక్కరు గురువుకు దగ్గర అవుతారని ఆశిస్తున్నాను. ఈరోజు కుల మతాలు పెంచకండి. కుల మతమే పెద్ద గజ్జి కదా. రోగం కుల కులానికి ఒక తీరు వస్తుందా? రాదు కదా, ఒకే తీరు. ఈరోజు ఒక పండుగ ఉందా? ఏ మతానికి సంబంధించిన పండుగ ఉంది ఈరోజు? అవా క్రిస్టియన్ అంటే కూడా వాళ్ళ దేవుడే కదా, ప్రభువే కదా, ప్రభువే కదా. అక్కడ బైబిల్ కూడా ఉందా చూశారా? ఖురాన్ కూడా ఉందా చూశారా? భగవద్గీత కూడా చూశారా? అన్నీ ఉన్నాయన్నమాట. ఇగో ఎవరో ఈరోజు ప్రియాది ప్రియమైన భక్తులు, క్రైస్తవ సోదరులు, పుత్రులు 60 మంది మరణించిండ్రు. ఎక్కడ మరణించారో వాళ్ళు ప్రార్థన చేతమని పోతూ మరణిస్తున్నారు. వాళ్ళందరికీ వాళ్ళ ఆత్మలు సంతోషపడాలని అందరూ కూడా ఒక్కొక్క నిమిషం మౌనం పాటించాలి. మనం కూడా తప్పకుండా ఎన్నో ఫాదర్లతో సహా మరణించారని చెప్తున్నాడు పరమాత్ముడు. ఎక్కడ మరణించారో ఏమో. ఒకటి బస్సు బోర్లో పడిపోయిందంటే ఇగో ఎక్కడనో ఈరోజు తెలుస్తుంది, మీ వార్తల్లో కూడా వస్తాయి అనుకుంటాను. కాబట్టి అటువంటి వాళ్ళ ఆత్మలు కూడా అందరికీ శాంతి కలిగి యథావిధంగా ప్రభును ఆ కైలాసనాథుడు చేరుకోవాలని అందరూ ఒక్క నిమిషం మౌనం పాటించండి, పాటించండి. హరి ఓ.
ఓం నమ శివాయ. అందరు కళ్ళు తెరుచుకొని అలా శాంతి కోరుకోండి. అందరూ మహనీయులు మహాజ్ఞానులు కూడా మరణించిందని వార్త వచ్చింది కాబట్టి చెప్పాను ఆయన. శివ.